హలో ఎవరివన్, సంక్రాంతి అంటే అందరికీ గుర్తొచ్చేది అలసంద వడలు. కొన్ని ప్రాంతాల్లో బొబ్బర్లు అని కూడా పిలుస్తారు. పిలుపు ఏదైనా పదార్థం ఒక్కటే. మరి మనం ఆరోగ్యానికి ప్రాధాన్యం ఇస్తూ చేసుకొని తింటాం కదా. ఇవే అలసందలను మొలకెత్తించి గారెలు చేసుకుంటే ఇంకొంచెం ఎక్కువ ప్రోటీన్స్, ఇంకొంచెం ఎక్కువ ఫైబర్ మన శరీరానికి అందుతాయి. ఈ అలసందల వలన ఉపయోగాలు తెలుసుకుని గారెలు ఎలా చేయాలో చూడండి. తక్కువ క్యాలరీలు, తక్కువ ఫ్యాట్స్ ఉండడం వలన బరువు తగ్గాలనుకునే వారికి ఇవి పర్ఫెక్ట్. అలాగే డయాబెటీస్ అంటే షుగర్ వాళ్లకు షుగర్ స్పైక్స్ అవ్వకుండా ఎప్పుడూ షుగర్ లెవెల్స్ నార్మల్గా ఉంచుతాయి. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్స్ ఉండడం వలన తరచూ రోగాల బారిన పడకుండా సహాయం చేస్తాయి. బ్లడ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గిస్తుంది మరియు జీర్ణక్రియ వ్యవస్థను మెరుగుపరుస్తాయి. ఇన్ని ప్రయోజనాలున్న అలసందలను స్ప్రౌటెడ్ చేసి తింటే ఇంకా మంచిది. కాబట్టి ఈరోజు మన మొలకెత్తిన అలసంద వడలు చేద్దాం. తయారీ విధానం: ముందుగా 5 గంటలు అలసందలను నానబెట్టిన తరువాత పలుచటి వస్త్రంలో నానిన అలసందలను వేసి మూట కట్టి రాత్రంతా అలా ఉంచాలి. ప్రొద్దున కల్లా అంటే సుమారు 8 లేదా 10 గంటలకు మొలకలు వస్తాయి. ఇవి సీజన్ బట్టి మొలకలు రావడం మారుతూ ఉంటుంది. వింటర్లో కొద్దిగా ఎక్కువ సమయం తీసుకుంటాయి. కాబట్టి స్ప్రౌటెడ్ ఎక్కువ కావాలనుకునేవారు ఒక పగలు రాత్రి మొత్తం ఉంచితే ఇలా పెద్దగా స్ప్రౌటెడ్ అవుతాయి. మొలకెత్తిన అలసందలను మిక్సీలోకి తీసుకొని కొద్దిగా అల్లం, పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు వేసి మిక్సీ లేదా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, ఒక స్పూన్ జీలకర్ర వేసి బాగా కలపండి. తర్వాత స్టవ్ మీద బాణలు పెట్టి చిల్లుగారెలు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు రెండు వైపులా వేగనిచ్చి తీసేస్తే మన స్ప్రౌటెడ్ కౌపీస్ అలసంద వడలు తయారు. ఈ అలసంద వడలలో వేడి వేడి నాటుకోడి పులుసు కాంబినేషన్లో తింటే నాన్ వెజ్ ప్రియులకు వారెవ్వా అనిపించాల్సిందే. ఈ సంక్రాంతికి మీరు కూడా ఇలా చేసి తినండి, ఆరోగ్యాన్ని పొందండి.